October 5వ తారీఖు శనివారం రోజున ధనస్సు వారు అంటే నవరాత్రులలో మనకు మూడవ రోజు అయినటువంటి శనివారం రోజుతో కలిసి వచ్చినటువంటి రోజు కనుక ధనస్సు రాశి వారు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే ఎనలేని సంపద వస్తుంది. ఇక ఖచ్చితంగా మీరు శుభవార్తలు వింటారు. వృత్తిపరంగా, కెరియర్ పరంగా, అలాగే ఉద్యోగ పరంగా కూడా మీరు మంచి జీవితాన్ని, అలాగే మంచి మంచి అనుభూతులను, సమాజంలో పేరు ప్రతిష్ట గౌరవాన్ని కూడా పొందుతారు. ముందు ధనుసు రాశి వారి యొక్క జాతకం అనేది ఎలా ఉందో తెలుసుకుందాం. రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటి ధనుసు రాశి. అయితే ధనుసు రాశి వారికి ఈరోజు కొత్త ఆరంభాలు, మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, కొత్త అవకాశాలు సద్వినియోగం చేసుకోవడం వలన మీ జీవితంలో మీకు కెరియర్ పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు వృత్తి ఉద్యోగ పరంగాను బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ యొక్క ధనుసు రాశి వారికి అనేక రకాల కొత్త కొత్త అవకాశాలు వస్తూ ఉన్నాయి. వాటిని మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోగలరు. ఎప్పుడైనా మన ముందుకు ఒక అవకాశం వచ్చింది అంటే దానిని మీ యొక్క తెలివితో, మీ యొక్క పట్టుదలతో, అంటే మీ పనితీరును ఖచ్చితంగా మీ తెలివి, మీ పనితీరుతో, మీ పట్టుదలతో అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఈరోజు మీరు చేసుకున్నట్లయితే మీకు మంచి అంటే జీవితం అనేది ఉంటుంది. అంతేకాదు, మీకు మీ యొక్క ఆతృత అనేది చాలా వరకు కూడా మిమ్మల్ని మంచి వైపు నడిపిస్తుంది, మంచి మార్గాలను తెరిపిస్తుంది. అది ఒక నలుగురికి స్ఫూర్తిగా నిలుస్తుంది. మిమ్మల్ని ఏదైనా మార్పు వైపుకి అద్భుతంగా నడిపిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆతృతతో పనిచేయండి, అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. అలానే మీకు అంటే ధనుసు రాశి వారికి కొత్త అనుభవాలకు సిద్ధంగా ఉండండి. ఈ మార్పు వ్యక్తిగతంగా, వృత్తిపైన జీవితంలో పెరుగుదలకు దారితీస్తుంది. నమ్మకంగా ఉండండి, అంటే మీ యొక్క ఎదుగుదలకు దారితీస్తుంది. ఎక్కడైనా సరే మీరు నమ్మకంతో ఉండండి. మీరు ఏ పని చేసినా అందులో కూడా నమ్మకంగా ఉండండి. మీరు నమ్మిందే దానిని, అంటే మీరు ఏదైతే నమ్ముతూ ఉన్నారో దాని వైపు మాత్రమే అడుగులు వేయండి. నమ్మకం లేకపోయినా సరే, అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఒక పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నారు, కానీ దానిపైన మీకు నమ్మకం లేదు అని, వస్తుందో రాదో అని తెలియదు, మీకు నమ్మకం లేదు అన్నప్పుడు దాని వైపు అడుగులు వేయకుండా ఉండడం మంచిది. మీకు స్ఫూర్తి పూర్తిగా నమ్మకం ఉన్నది, ఇది 100% మీకు మంచి జరుగుతుంది అని అనిపిస్తుంది అన్నప్పుడు మాత్రమే మీరు ఆ పనిలోకి దిగండి. ఇక ధనుస్సు రాశి వారి యొక్క ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే వీరి జీవితంలో ఊహించని సానుకూల మార్పులు వస్తున్నాయి. అయితే మీరు ఒంటరిగా ఉంటే గనక ధనుసు రాశి వారు ఎవరైనా ఒంటరి జీవితాన్ని గడుపుతున్నట్లయితే గనక మీ యొక్క కొత్త వ్యక్తిని కలుస్తుంటారు. రిలేషన్షిప్లో ఉన్నవారికి భాగస్వామితో నిజాయితీగా సంభాషించడం వలన సంబంధ సమస్యలు పరిష్కరించుకోవచ్చు. మీ యొక్క సంబంధంలో ఏమైనా సమస్యలు ఉంటే వాటి నుంచి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అయితే ఈరోజు మీ యొక్క భాగస్వామితో సంబంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. మీ యొక్క సానుకూల శక్తికి కొందరు ఆకర్షితులు అవుతారు. అంతేకాదు మీ యొక్క భావోద్వేగాలను నివారించడానికి ఇది మీకు సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క భావాలని మీ యొక్క భాగస్వామితో పంచుకోవడానికి వెనకాడరు. మీ జీవితంలో వాటి ప్రాముఖ్యత ఏంటో మీకు మీ భాగస్వామికి చెప్పండి. అందువల్ల మీ భాగస్వామి బాగా అర్థం చేసుకొని మీ దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ధనస్సు రాశి వారి యొక్క వృత్తి జీవితంలో ఈరోజు పురోగతి కొత్త అవకాశాలకు దారిని తీస్తుంది. మీ యొక్క కష్టపడి పని చేయడం వల్ల గౌరవం మరింత పెరుగుతుంది. మీరు కష్టపడి పని చేయడం వల్ల మీరు రెట్టింపు గౌరవాన్ని సమాజంలో పొందుతారు. లేదా వృత్తిలో ముందుకు సాగడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. అంతేకాదు సహోద్యోగులతో ఎంత సన్నిహితంగా ఉంటే అంత మంచి ఫలితాలు లభిస్తాయి. సన్నిహితంగా మెదలాలి. ఇది మీకు చాలా ప్రయోజనకరంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ యొక్క వినూత్న ఆలోచనలు ఉద్యోగానికి కూడా గుర్తింపు లభిస్తుంది. మీకు నూతన కొత్త కొత్త ఆలోచనలు అనేటివి మీ యొక్క ఉత్సాహానికి దారితీస్తాయి. అలాగే మీకు గుర్తింపులు కూడా లభింపచేస్తాయి. కాబట్టి వాటిని పంచుకోవడానికి వెనుకాడరు. సానుకూల దృక్పథంతో ఉండండి. అంతేకాదు పెరుగుతున్న సవాళ్లను ఎదుర్కోవడానికి ఇది సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ధనస్సు రాశి వారికి అవకాశాలు అధికంగా లభిస్తాయి. పెట్టుబడి లేదా విశ్వసనీయ అవసరాల నుండి ఆర్థిక చిట్టాలు పొందుతారు. కొత్త పెట్టుబడి ఎంపికను అన్వేషించడానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కానీ రీసెర్చ్ చేయకుండా తొందరపడి ఏ నిర్ణయములు తీసుకోకూడదు. బడ్జెట్ ఖర్చుల మధ్య సమతుల్యతను పాటించండి. ఇది మీకు ప్రయోజనకరంగా చేస్తుంది. అంతేకాదు తెలివైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోండి. ఇది ఆర్థిక స్థిరత్వాన్ని అంటే తెలుపుతుంది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీరు ఆర్థిక విషయంలో చాలా తెలివిగా ప్రవర్తించవలసి ఉంటుంది. మీ యొక్క ఖర్చులను మీరు తప్పకుండా తగ్గించవలసి ఉంటుంది. అంతేకాదు మీకు డబ్బు పరంగా ఏదైనా ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా మీరు ఎదగాలి అనుకుంటే ఖచ్చితంగా మీ ఆర్థిక సమస్యలను తొలగిపోయి ఆర్థికంగా సమస్యలు తొలగించుకోవాలి. అధిక ఖర్చుల నుంచి బయటకి రావాలి. అధికంగా అసలు ఖర్చులు అనేటివి పెట్టకూడదు. అంతేకాదు వీలైనంత మట్టుకు మీరు తెలివిగా ఆలోచించి అంటే డబ్బుల విషయంలో తెలివిగా ఆలోచించండి. ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే మీకున్న అనుభవజ్ఞులను కలిసి ఆ తర్వాత వారి యొక్క సలహాలు సూచనల మేరకు మీరు పూర్తిగా నమ్మినట్లయితేనే అలాంటి వాటిల్లో మీరు పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఒత్తిడికి గురి అవుతుంటే యోగా లేదా ధ్యానం వంటి వాటిని చేయాలి. అదే విధంగా ఒత్తిడి నిర్వహణ కార్యకలాపాలను చేయండి. అలాగే ఆరోగ్యమైనటువంటి జీవనశైలి దీర్ఘకాలికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. మీ యొక్క ఆరోగ్యానికి మీరు మొదటిగా ప్రాముఖ్యతని ఇవ్వండి. అయితే మరి ఈ నవరాత్రుల్లో ధనస్సు రాశి వారి ఒత్తిడి నుండి బయటపడాలి అన్నా, దైవశక్తి మీ ఇంట్లోకి రావాలి అన్నా, దుష్టశక్తి తొలగిపోవాలన్నా, మీ జాతకంలో తిరుగులేని రాజయోగం పొందాలన్నా, అధిక ఖర్చుల నుండి బయటపడాలన్నా ఈ నవరాత్రులలో అంటే శనివారం రోజున మూడవ రోజున మర్చిపోకుండా ఈ ఆకుపైన deepam velignchandi. ధనస్సు రాశి వాళ్ళు దుర్గాదేవి ముందు దీపాన్ని వెలిగిస్తే గనక తప్పకుండా మీరు ధనవంతులుగా ఎదుగుతారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఎదుగుతారు. కాబట్టి ఈ విధంగా దీపాన్ని వెలిగించండి. మీకు తెలియకుండా ఎదురయ్యే అధిక ఖర్చు నుండి మీరు పొరపాటున మీరు అధికంగా ఖర్చులు పెట్టే వారి నుండి కూడా విముక్తిని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అయితే ఆర్థిక ఖర్చుల నుండి ఎలా బయటపడాలి, ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే తమలపాకు అనేది దైవాత్మికమైన చెట్టు. ఈ తమలపాకు పైన ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి, అంటే ధనస్సు రాశి వారు తమలపాకు పైన మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర ఒక ఎర్రటి పుష్పాన్ని సమర్పించి దుర్గాదేవి అష్టోత్తరాలను చదివినట్లయితే, భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని పూజించినట్లయితే, అంతేకాదు మీ ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోవాలన్నా ఈ విధానంగా శనివారం రోజున దుర్గాదేవి నవరాత్రుల్లో మూడవ రోజు శనివారం రోజున ఇలా తమలపాకు పైన దీపాన్ని వెలిగిస్తే గనక ఖచ్చితంగా ఆర్థికంగా ఎదుర్కొనే సమస్యలు తొలగిపోతాయి. మీ జాతకంలో ఖచ్చితంగా రాజయోగం పడుతుంది. శని దోషాలు తొలగిపోతాయి. మీ చుట్టూ మీ కంటికి కనిపించినటువంటి దిష్టి దోషాలు, నరదిష్టి వంటివి కూడా తొలగిపోతాయి. ఈ ధనుసు రాశి వారికి అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. అది మీ జీవితంలో కూడా అన్ని రకాల సమస్యలు అనేటివి తొలగిపోయి వీరి జీవితంలో, దాంపత్య జీవితంలోనూ, అలాగే ఆర్థిక పరంగాను, వృత్తి ఉద్యోగ పరంగాను అన్ని విధాలుగా కూడా మీకు మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే మరి ధనుస్సు రాశి వారు తమలపాకు పైన సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు దీపాన్ని వెలిగించండి. ఆ సమయంలో, ఎందుకంటే ఆ సమయంలో దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు ఆ సమయాన్ని ఓరా సమయం అంటూ ఉంటారు. ఆ ఓరా సమయంలో వెలిగించే దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అంతేకాదు 6 నుండి సాయంకాలం 6 నుండి 7 వరకు కూడా మనకు తదాస్తు దేవతలు వారి యొక్క అనుగ్రహం అనేది పొందడానికి సులువుగా ఉంటుంది. తదాస్తు దేవతల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ విధంగా ఎవరైతే దేవి నవరాత్రులలో మూడవ రోజైనటువంటి శనివారం రోజున ధనుస్సు రాశి వారు తమలపాకు పైన 6 నుండి 6:30 నుండి 7 లోపు దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా ధనపరమైన సమస్యలు తొలగిపోయి వారి జాతకంలో రాజయోగం పడుతుంది. అధిక ఖర్చులు అలాగే అనవసర ఖర్చులు తగ్గిపోతాయి. మంచి దైవానుగ్రహంతో, దేవి అనుగ్రహంతో జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. అన్నింటిలో విజయాన్ని పొందగలుగుతారు.
తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారు ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలనేది. కాబట్టి కంపల్సరిగా ఈ విధంగా దీపాన్ని వెలిగించండి. శనివారం రోజున తమలపాకు పైన దీపాన్ని వెలిగిస్తే గనక ఖచ్చితంగా ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. మీ జాతకంలో ఖచ్చితంగా రాజయోగం పడుతుంది. శని దోషాలు తొలగిపోతాయి. మీ చుట్టూ కంటికి కనిపించని దృష్టి దోషాలు, నరదిష్టి వంటివి కూడా తొలగిపోతాయి. ధనుసు రాశి వారికి అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. అంతేకాదు వీరి జీవితంలో కూడా అన్ని రకాల సమస్యలు అనేటివి తొలగిపోయి వీరి జీవితంలో, దాంపత్య జీవితంలోనూ, అలానే ఆర్థిక పరంగాను, వృత్తి ఉద్యోగ పరంగాను అన్ని విధాలుగా కూడా మీకు మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే మరి ధనుసు రాశి వారు తమలపాకు పైన సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు దీపాన్ని వెలిగించండి. ఆ సమయంలో, ఎందుకంటే ఆ సమయంలో దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అంతేకాదు ఆ సమయాన్ని ఓరా సమయం అని కూడా అంటూ ఉంటారు. ఆ ఓరా సమయంలో వెలిగించే దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అలా గనక దీపాన్ని వెలిగించినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం మీ పైన ఎప్పుడూ ఉంటుంది కూడా. కాబట్టి మనకు తదాస్తు దేవతలు కూడా తిరుగుతుంటారు. వారి యొక్క అనుగ్రహం అనేది పొందడానికి సులువుగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.